Hello friends, welcome to Telangana pilla muchatllu channel. అందరూ ఎట్లున్నారు? వీకెండ్ కదా, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు వర్షంలో. మాకైతే ఏం వర్షమో ఏమో, మస్తు దమ్ దమ్ చేస్తుంది. ఈ వర్షంలో వీకెండ్ అది రూమ్లో ఉండి ఉండి మాకు పిచ్చిలేసి ఏదో ఒకటి తిందామనిపించింది. మనం ఏదంటే అది సరే పద చేసుకుందామనే దోస్తులుంటే ఎంత హ్యాపీ ఉంటుందో కదా. సరే ఇంకా ఏం చేద్దామా అని ఆలోచిస్తూ చేస్తూ సేమియా పాయసం చేసుకుందామని రెడీ అయిపోయాం. రండి, మేము ఎలా చేసామో మీరు వీడియోలో చూస్తూ ఉండండి, నేను మీకు కబుర్లు చెప్తూ ఉంటాను. నార్మల్గా అందరు వర్షంలో వేడివేడిగా బజ్జీయో పకోడియో చేసుకుందాం తిందాం అనుకుంటారు, లేదా చాయో కాఫీయో పెట్టుకొని తాగుదాం అనుకుంటారు. కానీ మేమంతా డిఫరెంట్, స్వీట్ చేసుకుందాం అనుకున్నాం. సరే ఒకసారి తిందామని ఫిక్స్ అయ్యాక ఏదైనా చేయాలి కదా. ఇంకా అలానే వర్షంలో నేను మా ఫ్రెండ్ షాప్కి వెళ్ళి సేమియా మిల్క్ తీసుకొని వచ్చాం. షుగర్ ఎలానో హాస్టల్లో ఉంటుందిలే అని తీసుకోకుండా వస్తే ఇక్కడ ఆంటీ షుగర్ అయిపోయిందని సర్ప్రైజ్ ఇచ్చింది. ఇంకా మళ్ళీ వర్షంలో బయటకు వెళ్ళి షుగర్ తీసుకొచ్చే సాహసం చేయలేక ఒక్క కప్పు షుగర్ కోసం one K G sugar packet order పెట్టుకున్నామండి జెప్టోలో. అట్లుంటుంది మరి మాతో. మా వంట అంటే మేము షుగర్ అడిగితే మాత్రం లేదని చెప్తుంది, కానీ ముచ్చట మాత్రం మంచిగా చెప్తుంది. ఏమిరా అంటే పాయసం చేశా కదా నేను అంటది. ఎప్పుడు చేశారా ఆంటీ అని అడిగితే ఫిఫ్టీన్ డేస్ బ్యాకే కదమ్మా చేశాను, మొత్తం తిన్నారు మీరు లేరేమో అని అంటుంది. ఏదో ఈరోజు చేసినట్టు ఎలా చెప్తుందో చూడండి. మేమైతే మా వీకెండ్ ఇలా కుక్ చేసుకుంటూ మంచిగా తింటూ గడిపేస్తున్నాం. మీరు మీ వీకెండ్ ఎలా స్పెండ్ చేశారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆల్మోస్ట్ మా పాయసం రెడీ అయిపోయింది. మంత్ ఎండ్ కాబట్టి జీడిపప్పు కిస్మిస్ అన్నీ అయిపోయాయి. సో ఇంకా ఫ్లేవర్ కోసం రెండు ఇలాచి కొంచెం షుగర్ వేసి సింపుల్గా కంప్లీట్ చేసాము. నాకైతే పాయసం వేడి వేడిగా తినడం కన్నా కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే మంచి టేస్ట్ అనిపిస్తుంది. మా స్వీట్ అయితే మేము ఇలా కంప్లీట్ చేసేసాం. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం please to subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Thanks for watching the video.